శుభాకాంక్షలు స్వామి. ఇంకో సాంగ్ ఏంటి స్వామి? ఇంకొక సాంగ్.
ఇంకో పాడండి ఒకటి. గోపిరెడ్డి అనిల్ కుమార్ రెడ్డి అక్కగారి కోరిక మేరకు లోపల రావాల్సిందిగా కోరుతున్నాం.
గోపిరెడ్డి అనిల్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
అలాగే గురుస్వామి భాస్కర్ రెడ్డి స్వామి వారిని కూడా లోపలికి ఆహ్వానిస్తున్నామండి. అలాగే మరొక గురుస్వామి సుబ్బారెడ్డి స్వామి గారు కూడా సివిల్లో ఉన్నారు. లోపల రండి స్వామి.
హలో గురుస్వామి గారు, ఇక్కడ మా సహోదరి పుట్టినరోజు సందర్భంగా మీరు కొద్దిగా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. మా సహోదరి ఇప్పుడు అందరూ కూడా టీవీలకు, సీరియల్కు అతకపోయే కాలంలో కళాకారునిగా ఒక కళ, ఏ ఒక ఆడామైనా కూడా ఒక మహిళ ఎటువంటి అధైర్యపడకుండా ఈ కార్యక్రమం సుజుగా సాగిస్తుంది. రాత్రి 9-10 గంటలకు కూడా ఈ కార్యక్రమం చేస్తుంది. ఇప్పటికి దాదాపుగా 20 గుంపులు తయారు చేసింది. ప్రతి ఊర్లో పోయినా కూడా ఒక సహోదరిగా, ఒక ఆడబిడ్డగా మాకు కూడా మా గ్రామంలో నా నెలలు మా సహోదరిగా చేసి ఈ గుంపును తయారు చేసింది. ఈమెకు అందరికి కూడా మా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మా గురుస్వామి గారు రెండు మాటలు మాట్లాడతారు.
మాటలు లేవు, అన్ని చేతలే. స్వామి స్వామి
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి.
జన్మదిన శుభాకాంక్షలతో ఈ అక్కగారు కేక్ కట్ చేస్తున్నారు. ఇక్కడ అయిపోతానే మరి ఒక పాట వేసుకొని నిద్రపోడమ్మ రాముడు ఇక్కడ పాట వేసి మరి వెళ్ళిపోతాము. నిద్రపోడమ్మ రాముడు పాట వేయమ్మా.
సత్యభామ సత్యభామ సంగతంటమ్మా, వేళకాని వేళల్లోన పిలుపులేంటమ్మా.
శుభాకాంక్షలు లక్ష్మీదేవి అక్క గారికి. ఒక్కసారి అందరూ కొనలకడితో పైకొట్టండి. జన్మదిన శుభాకాంక్షలు.
మిగతా వాళ్ళు కూడా కొంచెం క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయండి అమ్మా.
ఆయు ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మరి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ మరి ఈ యొక్క ఈమె జన్మదిన శుభాకాంక్షల తరపున మా అయ్యప్ప స్వామి గుడితో వచ్చింది. ఇక్కడికి మా స్వామి గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
సర్దుకోండమ్మా, మిగతా వాళ్ళంతా సర్దుకోవాలి. మిగతా వాళ్ళు పైన సర్దుకుంటే వాళ్ళు పాడేస్తారు. రాముడు గురువు సర్దుకోండి. అయ్యప్పను కొత్త వెనక్కి సర్దుకోండి.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్రరత్నమా నేస్తమా. జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే. ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే. చిలిపి వయసు వరస తమకు తెలియక హ్యాపీ హ్యాపీ.
గోపిరెడ్డి అనిల్ కుమార్ రెడ్డి గారు. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి గ్రామోత్సవం జరుగుతుందండి. పెన్నా నదిలో వెలిసినటువంటి ఏకశిల పదినెట్టాంబడి అయ్యప్ప స్వామి వారి గ్రామోత్సవ కార్యక్రమానికి పాల్గొన్న ప్రతి ఒక్క భక్తులకు స్వామివారి తరఫున స్వామి కృతజ్ఞతలు ఉంటాయి స్వామి. స్వామి శరణమయ్యప్ప. మా గురుస్వామి భాస్కర్ రెడ్డి స్వామి వారి ఆశీర్వాదాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి అయ్యప్ప స్వామిని, ప్రతి భక్తుని కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.
బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదండి. విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఒకటే ప్రాణం, ఆచితూచి ముందుకెళ్ళు, ఓ my friend.
స్వామి సాగదీయాల కొద్దిగా ముందుకు స్వామి అయ్యప్ప.
అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కలను
ఓం శ్రీ
ఆటో ముందు వాడమ్మా సునీల్.
స్వామి కొద్దిగా ముందుకు స్వామి.
కృష్ణదేవరాయ సర్కిల్.
సెంటర్ ట్యాంకీ దగ్గర స్వామి, ట్యాంకీ దగ్గర. గురువు లక్ష్మీదేవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు స్వామి. అయ్యప్ప స్వామి, పెన్నా నదిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి యొక్క గ్రామోత్సవం జరుగుతుంది.